సదాశివపేట మండలం నాగులపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నాగులపల్లి విజయలక్ష్మి శివానంద్ గౌడ్ వార్డ్ మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి నాగులపల్లి విజయలక్ష్మి శివానంద్ గౌడ్ మాట్లాడుతూ, తనకు ఒకసారి అవకాశం కల్పించి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ పరిష్కరిస్తామని, TPCC working president Jaggareddy, TGEC chairman Nirmala జగ్గారెడ్డిల సహకారంతో నాగులపల్లి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం సంక్షేమ పథకాలు అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి! శివానందం నాయకత్వం వర్ధిల్లాలి! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! శివానందం నాయకత్వం! శివానందం నాయకత్వం! కత్తెర గుర్తుకే!
హలో.
కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! గుర్తుల గుర్తు! గుర్తుల గుర్తు!
కత్తెర గుర్తు!
అంజనా.
కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! శివానందం గెలిపే!
నాగులపల్లి గ్రామం విజయలక్ష్మిని, కాంగ్రెస్ అభ్యర్థిగా నేను వచ్చిన. మా ఊరు బాగుపరచుకోవడానికి, రోడ్డు, స్కూలు అవన్నీ చేసుకోవడానికి నాకు కాంగ్రెస్ కత్తెర గుర్తు ఓటేయండి, అభివృద్ధి చేస్తాను.
నాగులపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జనరల్ మహిళ వచ్చింది కాబట్టి మా మిసెస్ శ్రీమతి విజయలక్ష్మి శివానంద్ గౌడ్ గారు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా నిలబడడం జరిగింది. ఈరోజు నాగులపల్లి గ్రామం చాలా వెనుకబడి ఉన్నది. గత 20 సంవత్సరాలలో అభివృద్ధి అనేది చాలా తక్కువ ఉన్నది. మీరు మీడియా మిత్రులందరూ ఒకసారి జర దాని మీద అబ్జర్వేషన్ పెడితే మీకు అర్థమవుతుంటుంది. స్కూలు శిథిలావస్థలో ఉన్నది. రోడ్డు అయితే మీరు వచ్చిర్రు, ఎంత అధ్వానం ఉన్నదో మీకు తెలుసు. రోడ్డు, స్కూలు, సీసీ రోడ్లు, డ్రైన్స్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మాకు ఒక్కసారి అవకాశం ఇస్తే ఇవన్నిటి మీద ఫోకస్ చేసి, గవర్నమెంట్ రూలింగ్ ఉన్నది కాబట్టి నేను నిర్మల టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి గారితో మాట్లాడి నిధులు తీసుకురాగలుగుతానని చెప్పి మనవి చేస్తున్నాను.
పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి శ్రీ విజయలక్ష్మి శివానంద్ గౌడ్ గారికి గ్రామ ప్రజలందరూ భారీ ఎత్తున మద్దతు తెలుపుతూ, దీనికి అంతటి కారణము గత 20 సంవత్సరాలుగా ఊరు వెనుకబాటుకు కారణము. మరి ఎటువంటి అభివృద్ధి, 20 సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధి లేకుండా ఏదో మాటలతోటి కాలం కల ఎల్లదీశారు. దాన్ని ఎటువంటి అభివృద్ధి పైన నాయకులు అనేటోళ్ళు అభివృద్ధి పైన దృష్టి పెట్టకుండా గ్రామాన్ని వెనుకవేయడం జరిగింది. ఈరోజు 20 సంవత్సరాల తర్వాత అయినా ప్రజలకి అర్థమైంది. వాళ్ళు అభివృద్ధిని కోరుకుంటున్నారు. నాగులపల్లి గ్రామము ఎలా ఉంది, 20 సంవత్సరాలైనా అభివృద్ధి చెందలేదనే ఆలోచనతోటి ప్రతి పబ్లిక్ ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి వెంట నడుస్తున్నారు. వాళ్ళు మా ఊరు మేము బాగుపరుచుకుంటామనే ఆలోచనతోటి తప్ప స్వచ్ఛందంగా ప్రతి పబ్లిక్ స్వచ్ఛందంగా కాంగ్రెస్ అభ్యర్థి వెంట నడుస్తున్నారు. మరి ఇదే కొనసాగింపు ఎలక్షన్ అయ్యే వరకు కంటిన్యూ చేసి గ్రామ అభివృద్ధిలో తోడ్పడతారని ప్రతి పబ్లిక్ని వేడుకుంటున్నాము.
గ్రామ ప్రజలకు మరి ఇక్కడ క్యాండిడేట్ గౌన్ల విజయలక్ష్మి శివానంద్ గౌడ్కు మరి భారీ మెజారిటీతోటి గెలిపిస్తారని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని నేను అనుకుంటున్నాము. ఎందుకంటే మా గెలుపు ఖాయం అయిపోయింది, 100% ఖాయం అయిపోయింది. జనాలు చూస్తున్నారా ఒకసారి? మా అమ్మలు, అక్కలు, మా స్త్రీలు అందరూ ఈరోజు స్వచ్ఛందంగా వచ్చారు. ఎందుకంటే ఊరు ఒక ఐదు మంది సర్పంచుల మీద మేము గెలవబోతున్నాము. అతి త్వరలోనే మరి 11 తారీఖు మా విజయ డంకా మోగుతున్నదని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మా అభివృద్ధికి ఏమిటిదో మేము 25 సంవత్సరాల మీద గెలుస్తున్నామంటే అది చాలా గొప్ప విషయం మాకు. ఎందుకంటే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వాళ్ళు నలుగురమే మేము సర్పంచులమని చెప్పుకున్న వాళ్ళు. మరి మా తెలంగాణ సపరేట్ అయినప్పుడు మరి మా కాంగ్రెస్ పార్టీ మా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, మరి టీజేఏసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ జెండా ఎగిరేస్తున్నాము. మరి మొట్టమొదటిసారిగా ఈ విజయము సీఎం రేవంత్ రెడ్డి వరకు పోగలదని, కత్తెర గుర్తుకు ఓటేసి అందరు గెలిపించగలరని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
25 సంవత్సరాల కింద నేను ఎప్పుడో పెద్ద మనిషి సర్పంచ్ అయ్యేవాడిని. దుఃఖం వస్తున్నది. ఒక తండ్రికి అన్యాయం చేసిన నా ఓటు నేను వేసుకోకుండా ఆయన ఓడిపోయిండు. ఆ పాపం కడుక్కుంటున్న ఈరోజు శివానందం రూపంలో ఆయనకు ఆత్మశాంతి కలగాలని అదే నా కోరిక. అయ్యప్ప సాక్షి మీద ఒట్టేసి చెప్తున్నా, ఆయన గెలవంగానే శబరిమల సివిల్లో పోతాం.